హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి breakingnews తీసుకొచ్చాను. మరి సికింద్రాబాద్ మణుగూరులో రైలు మరి హత్యకు గురైన రవణమ్మ అనే ఆమె మరి ప్రయాణిస్తుంటే ప్రయాణం చేస్తుంటే మరి ఆమె చనిపోవడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటి అని వెలుగులోకి వెళ్తూ ఉంటే మరి సైకో కిల్లర్ మరి విక వికలాంగుడు మరి ఆమె నిద్రలో ఉన్నప్పుడు మరి ఆమెని చంపడం అనేది జరిగింది. ఆ సైకో కిల్లర్ అనే వ్యక్తి మరి పలు కేసుల్లో కూడా ఉన్నట్టు మరి పోలీసు వారు విచారణ విచారణలో చెప్పారు. మరి వాడు ఒక యువతను కూడా అత్యాచారం చేశాడు అని కూడా చెప్తున్నారు. మరి రైల్లో ప్రయాణించే ప్రయాణికులకి ఈ విధంగా జరుగుతుంటే మరి ట్రైన్ ప్రయాణం ఏ విధంగా చెయ్యాలి జై అంటే ప్రజల్లో ఒక భయం, ఆందోళన అయితే జరుగుతుంది. మరి దీన్ని గమనించి రైల్వే సిబ్బంది అధికారులు ఎవరైతే ఉన్నారో మరి సిబ్బందిని కొంచెం మరి పెంచమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నా ఛానల్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రవణమ్మ గారికి ఆత్మశాంతి కలగాలి. వారి కుటుంబాన్ని కూడా మరి మీరు ఆర్థికంగా వారిని సాయం చేయమని, రైల్వే వారు సాయం చేయాలని కోరుకుంటూ ఇట్లు Mee Jyothi Akka.
ఏ రాయనది కాదు, రాయలు ఇక్కడ దించుదాం.